అందరికీ hi friends, welcome to Bhuvan T V YouTube channel. A P TET results కావచ్చు, డిఎస్సికి సంబంధించిన తాజా వార్తల కోసం ఎదురు చూస్తున్న మిత్రులందరూ ఈ వీడియోకి ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎన్నికల సంఘం నిర్ణయం మేరకే టెట్ ఫలితాలు. ఈ మేరకు ఎన్నికల సంఘం నుంచి స్పష్టత వచ్చాకే ఉపాధ్యాయ అర్హత పరీక్షగా అనగా టెట్ ఫలితాలను విడుదల చేస్తామని పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. ఈ మేరకు వెబ్సైట్లో ఈ సమాచారాన్ని ఉంచినట్టు తెలుస్తుంది. డిఎస్సి పైన కూడా స్పష్టత లేకుండా పోయింది. ఇటీవల విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం అయితే ఈ నెల ఇరవై నుంచి పరీక్ష కేంద్రాల ఎంపికకు ఐచ్ఛికల నమోదు, హాల్ టికెట్లను ఇరవై ఐదు నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంది. మార్చి ముప్పై నుంచి ఏప్రిల్ ముప్పై వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించాలి. కానీ విద్యాశాఖ ఇంతవరకు పరీక్ష కేంద్రాల ఎంపికకే అవకాశం ఇవ్వలేదు. టెట్ ఫలితాలు, డిఎస్సి నిర్వహణపై ఎన్నికల సంఘం అంటే ఈసీ నిర్ణయం కోసం విద్యాశాఖ ఎదురుచూస్తుంది. దీంతో అసలు డిఎస్సి ఉంటుందా లేక వాయిదా పడుతుందా అనే తెలియక అభ్యర్థులు ఒత్తిడికి గురవుతున్నట్టు తెలుస్తుంది. అయితే దీనిపైన సానుకూలమైన సమాచారం మనకు ఒకటి రెండు రోజుల్లో ఈసీ నుండి వస్తుందనేసి అధికార వర్గాలు అయితే చెబుతూ చెబుతున్నాయి. అయితే మొత్తానికి దీనిపైన ఎటువంటి సమాచారం వచ్చినా వెంటనే మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో టెట్ ఫలితాలు ముందుగా విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. అండ్ దాని తర్వాత ఈసీ కూడా ఈ డిఎస్సికి సంబంధించి అనుమతులు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. సో చూద్దాం, ఎప్పటికప్పుడు తాజా వార్తలతో ముందుకు వస్తుంటాను. సో వీడియోని ఒకసారి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఈ తాజా వార్తని మీ మిత్రులతో కూడా షేర్ చేయండి వాట్సాప్లలో. సో మరిన్ని బ్రేకింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేయండి. Thanks for watching. Jai Hind. This is Bhuvan signing out.